Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఇదిగోండి, ఇప్పుడు టైం ఎంత అయింది? పదిన్నర, టెన్ థర్టీయా టెన్ థర్టీ అయ్యిందండి నైటు. ఇదిగో మా మా బావగారు వచ్చారు. ఆయన చక్కగా తాగుతున్నారు కూర్చుని. ఏదన్నా చెయ్యమ్మా, నాకు ఆకలేస్తుందని చెప్పేసి అన్నారు. నేను రైస్ కూడా ఏం పెట్టలేదండి, అవన్నీ వద్దంటున్నారు. సరే అని ఇదిగో ఒక మూడు గుడ్లు చక్కగా ఇలా వేస్తున్నాను. చూడండి ఎలా వేస్తున్నాను. ఇది ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు అంటే మేము చేసుకుంటామండి, ఇప్పుడనే కాదు, ఎప్పుడు ఇట్లానే మా వారికి కానీ ఇట్లా ఎవరైనా వచ్చినా అర్జెంట్ అర్జెంటు ఉంటారు కదా మనకి, బాగా ఆకలి మీద వస్తే మా పిల్లలకు కానీ ఇలాగే బ్రెడ్ ఉంటే బ్రెడ్ ఇట్లా ఏదో ఒకటి దీంట్లో ఇచ్చేస్తాను నేను. చూసారా, చూడండి, ఇది లోపల ఉడకదండి నా బాధ, కానీ ఉడికిద్ది. చూడండి, ఈ రకంగా అయిన తర్వాత మా ఇంట్లో నేను ఇందాక చేశాను కర్రీ, ఇది బెండకాయను టమాటా. చూడండి ఎంత బాగుంటుందో నిజంగా. ఒకసారి ఇలాంటి పులుసు కూరలు టమాటా వేసిన ఉన్నాయి కానీ మనం ఏదన్నా ఒకటి వేసేసుకోవాలండి. ఇలాగా వేసుకుని వాళ్ళకి వేసి పెట్టామనుకోండి, ఇప్పుడు అది తింటారు కదా, తాగుతారు కదా, ఆ తాగుడు మీద వాళ్ళకి చక్కగా కడుపు ఫుల్ అయిపోద్ది. ఇప్పుడు ఇవి ఇలా వేస్తే చూడండి, పర్వాలేదు, ఘాటుగానే ఉండాల మాకు, చెప్పాను కదా, మంచిగా చక్కగా తింటాం మేము, కారం ఎక్కువ తింటాం అన్నమాట. చూసారా, ఇలా ఫుల్ అయిపోద్ది. ఇప్పుడు వాళ్ళు ఆకలి కాదు వాళ్ళకి, మళ్ళీ రేపు మధ్యాహ్నం వరకు వాళ్ళు ఏం తిన తినక్కర్లేదు, అంత అంత స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. అంటే ఇదంతా తింటారో లేదో తెలీదు, సగం హాఫ్ హాఫ్ తింటారేమో చూద్దాం కదా. బాగా దిట్టంగా తినే వాళ్ళైతే తింటారు, ఏముంది.
నైటు ఎప్పుడైనా సరే మీకు ఇలా ఏదైనా వస్తే, ఎవరైనా సడన్గా వచ్చారనుకోండి, ఏ కర్రీ ఉన్నా ఆ కర్రీ ఇలా చేయండి మీరు, ఇంకంతే సూపర్గా ఉంటుందండి. వాళ్ళకి కడుపు ఫుల్ అయిపోద్ది, మనం పెట్టినందుకు బాగుంటుంది, వాళ్ళకి కూడా నచ్చిద్ది. సరేనా? ఆయిల్ కా దీంట్లో కూడా ఉంటుంది కాబట్టి కూరలో కర్రీలో కూడా బాగుంటుంది. ఇది తీయటమే కొంచెం ఇబ్బంది నాకు. చూడండి, అసలు చాలా బాగుంటుంది అన్నమాట ఇలా చేసి పెట్టేస్తే మీరు. కొంచెం ఇది ఎక్కువ కళాయి పెద్దది తీసుకోవాల్సింది, నేను దీంట్లో సరిపోతుంది కదా అనుకున్నా. చూసారా ఇలా చూసారా ఇలా వచ్చింది. అబ్బో కట్ చేద్దాం. ఆయన హాఫ్ తిన్నారనుకోండి, హాఫ్ పిల్లలకు పెట్టేస్తా. ఎక్కువ సరిపోయింది అనుకోండి ఆయనకి, ఓకే. చూసారా ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా. చూడండి కలర్. చాలా బాగుంటుందండి. ఇంకా అంతే, ఇంకా వాళ్ళకి కడుపు ఫుల్ అయిపోద్ది అన్నమాట. మూడు గుడ్లు చక్కగా ఒక గట్టి వరకు అది వేసాను, కర్రీ ఎక్కువ వేసాను. సరేనా? చూడండి చాలా బాగుంటుంది. ఇలాంటి టైము ఖచ్చితంగా మీకు అవసరమైద్ది ఎవరికైనా ఎప్పుడైనా ఇలా ఉందంటే మీరు అలా చేసుకోండి, ఇలా చేసుకోండి. హాయిగా వాళ్ళు ఏం అక్కర్లేదు, మనం కొంచెం ఉప్పు వేసి కలపాలా అంతే. అంటే ఎగ్లో కూరలో కర్రీలో అన్నీ సరిపోతాయి కదా, ఉప్పు కారం ఉల్లిపాయ అన్నీ ఉంటాయి కాబట్టి ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. కొంచెం బీట్ చేసుకుని చక్కగా ఇలా వేసి పెట్టేశారనుకోండి, ఒక ముక్క ఒకటి తింటే కడుపు ఫుల్ అయిపోద్ది, ఇంకొక ఒక్క ముక్క తినండి, హాయిగా ఉంటుంది. ఇది దీనికి పేరు ఏం పెడతారో పెట్టండి, నాకు తెలియదు కదా. సరేనా? చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటాయి. ఇలాంటివి చాలాసార్లు చేసా ఇట్లానే నేను, కర్రీస్ ఉంటే చట్నీలు ఉంటే ఇలాంటివి చేస్తానన్నమాట.
ఎప్పుడన్నా బాగా ఆకలి మీద వస్తే ఏమి కూరలు లేవు, ఎక్కువ కూర లేదు, కూరలో ఇలాంటివి వేస్తాను. వేసేసిన తర్వాత ఏం చేస్తానంటే ఇంకా వాళ్ళకి రైస్ పెట్టను, చపాతీ ఉంటే చపాతీ అది వేడి చేసి ఇచ్చేస్తాను. ఒకవేళ పొద్దున మేము నైటు తినేటప్పుడు చేసుకున్న వాటిలో మిగిలితే అలా ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. కొంచెం రైస్ ఉన్నా రైస్ పెడతాను, లేదు అని అంటే మాత్రం దీంతో ఫుల్ అయిపోద్దండి, వాళ్ళకి ఏం అక్కర్లేదు. సరే, చాలా బాగుంటుందండి, చేసుకోండి, తినండి. తర్వాత మీరు నాకేమిస్తారో తెలుసు కదా, లాస్ట్కి మీరు Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్. ఎంత కష్టపడ్డానండి నైటు వీడియో తీస్తున్నాను. లైక్ చేసి షేర్ చేసి ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.